బైబిల్ ధ్యానంలో ఇప్పుడు నిర్గమా కాండము ఇరవై రెండవ అధ్యాయము చదువుకుందాము ఒకడు ఎద్దునైనను గొర్రెనైనను దొంగిలించి దాని అమ్మినను చంపినను ఆ ఎద్దుకు ప్రతిగా ఐదు ఎద్దులను ఆ గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలను ఇవ్వవలెను దొంగ కన్నము వేయిచుండగా వాడు దొరికి చచ్చునట్లు కొట్టబడిన ఎడల అందువలన రక్తాపరాధం ఉండదు సూర్యుడు ఉదయించిన తరువాత వాని కొట్టిన ఎడల వానికి రక్తాపరాధముండును ఉండును వాడు సరిగా సొమ్ము మరలా చెల్లింపవలను వానికి ఏమీ లేకపోయిన ఎడలా వాడు దొంగతనము చేసినందున అమ్మబడవలను వాడు దొంగిలినది ఎద్దయినను గాడిదైనను గొర్రె అయినను సరే అది ప్రాణముతో వాని యొక్క దొరికిన ఎడల రెండంతలు చెల్లింపవలను ఒకడు చేనునైనను తోటనైనను మేపుటకు తన పశువును విడిపించగా ఆ పశువు వేరొకని చేను మేసిన ఎడల అతడు తన చేలలోని మంచిదియు ద్రాక్ష తోటలోని మంచిదియు దానికి ప్రతిగా నెయ్యవలను అగ్ని రగిలి ముండ్ల కంపలు వలన పంట కుప్పను పంట పైరైనను చేనైనను కాలిపోయిన ఎడల అగ్ని నంటించిన వాడు ఆ నష్టమును అచ్చుకొనవలెను ఒకడు సొమ్మైనను సామానైనను జాగ్రత్త పెట్టుటకు తన పొరుగువానికి అప్పగించినప్పుడు అది ఆ మనిషిని ఇంటి నుండి దొంగిలింపబడి ఆ దొంగ దొరికిన ఎడల వాడు దానికి రెండంతలు అచ్చుకొనవలను ఆ దొంగ దొరకని ఎడల ఆ ఇంటి యజమానుడు తన పొరుగువాని పదార్థములను తీసుకొనను లేదో పరిష్కారం అవుటకై దేవుని యుద్ధకు రావలను ప్రతి విధమైన ద్రోహమును గూర్చి అనగా ఎద్దును గూర్చి గాడిదను గూర్చి గొర్రెను గూర్చి బట్టను గూర్చి పోయిన దానిని ఒకడు చూచి ఇది నాదని చెప్పిన దాని గూర్చి ఆ ఇద్దరి వ్యాజ్యము దేవుని యుద్ధకు తేబడవలను దేవుడు ఎవని మీద నేరము స్థాపించునో వాడు తన పొరుగువానికి రెండంతలు అచ్చుకొనవలను ఒకడు గాడిదనైనాను ఎద్దునైనాను గొర్రెనైనాను మరి ఏ జంతువునైనానో కాపాడుటకు తన పొరుగువానికి అప్పగించిన మీదట అది చచ్చినను హాని పొందినను ఎవడును చూడకుండగా తోలుకుని పోబడినను వాడు తన పొరుగువాని సొమ్మును తీసుకొనలేదనుటకు ఎహోవా ప్రమాణము వారిద్దరి మధ్య నుండవలను సొత్తుదారుడు ఆ ప్రమాణమును అంగీకరింపవలను ఆ నష్టమును నక్కరలేదు అది నిజముగా వాని యొద్ నుండి దొంగిలబడిన ఎడల సొత్తుదారికి ఆ నష్టమును అచ్చుకొనవలను అది నిజముగా ఎడల వాడు సాక్ష్యము కొరకు దాని తేవలను చీల్చబడిన దాని నష్టమును అచ్చుకొనక్కరలేదు ఒకడు తన పొరుగువాని యొద్ దేని నేనును బదులు తీసుకొని పోగా దాని యజమానుడు దాని యొద్ లేనప్పుడు అది హాని పొందినను చచ్చినను దాని నష్టమును అచ్చుకొనవలను దాని యజమానుడు దానితో నుండిన ఎడల దాని నష్టమును అచ్చుకొననక్కరలేదు అది అద్దెదైన ఎడలా అది దాని అద్దెకు వచ్చెను ఒకడు ప్రధానము చేయబడిన ఒక కన్యకను మరలు కలిపి ఆమెతో శయనించిన ఎడల ఆమె నిమిత్తము ఓలి ఇచ్చి ఆమెను పెండ్లి చేసుకొనవలెను ఆమె తండ్రి ఆమెను వానికి ఇయ్యనొల్లని ఎడల వాడు కన్యకల ఓలి చూపున సొమ్ము చెల్లింపవలను శకునము దానిని బ్రతకనియకూడదు మృగ సంయోగము చేయు నిశ్చయముగా మరణ శిక్ష మరణశిక్షణ ఉండవలను మాత్రమే గాక వేరొక దేవునికి బలి అర్పించువాడు శాపగ్రస్తుడు పరదేశని విసిగింపవద్దు బాధింపవద్దు మీరు ఐగుప్తు దేశములో పరదేశులై ఉంటరి కదా విధవరాలినైనాను దిక్కులేని లేని పిల్లనైనాను బాధ పెట్టకూడదు వారు నీ చేత ఏ విధముగానైనా బాధనుంది నాకు మొరపెట్టిన ఎడల నేను నిశ్చయముగా వారి మొరను విందును నా కోపాగ్ని రౌలుకొని మిమ్మల్ని కత్తి చేత చంపించదను మీ భార్యలు విధవరాన్ రగుదురు మీ పిల్లలు దిక్కులేని వారగుదురు నా ప్రజలలో నీ యొద్ధ నుండి ఒక బీదవానికి సొమ్ము అప్పించిన ఎడల వడ్డీకిచ్చుకువాని వలె వాని ఎడల జరిగింపకూడదు వానికి వడ్డీ కట్టకూడదు నీవు ఎప్పుడైనాను నీ పొరుగు వాని వస్త్రమును కుదువగా తీసుకొని ఎడలా సూర్యుడు అస్తమించు వేళకు అది వానికి మరలా అప్పగించుము వాడు కప్పుకొనినది అదే అది వాని దేహమునకు వస్త్రము వాడు మరి ఏమి కప్పుకొని పండుకొనును నేను దయగలవాడను వాడు నాకు మొరపెట్టిన ఎడల నేను విందును నీవు దేవుని నిందింపకూడదు నీ ప్రజలలోని అధికారిని శపింపకూడదు నీ మొదటి సస్య ద్రవ్యములను అర్పింప తడవు చేయకూడదు నీ కుమారులలో జ్యేష్ఠుని నాకు అర్పింపవలను అట్లే నీ ఎద్దులను నీ గొర్రెలను అర్పింపవలను ఏడు దినములు అది దాని తల్లి యొద్ద ఉండవలను ఎనిమిదవ దినమున దానిని నాకు ఇయ్యవలను మీరు నాకు ప్రతిష్ఠింపబడిన వారు గనుక పొలంలో చీల్చబడిన మాంసమును తినక కుక్కలకు దాని పారవేయవలను